Hi friends, welcome to our Sri Rama Bhakti Telugu channel. ఈ వీడియోలో మీరు simhachalam పుణ్యక్షేత్రం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సింహాచలంలో ఉన్న వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం అద్భుతమైన శక్తిని కలిగి ఉంటుంది. ఈ విగ్రహం సాధారణమైనది కాదు, భూమి నుండి స్వయంభుగా వెలిసింది. ప్రతి రాత్రికి పెరుగుతూ ఉంటుంది. ఇలా పెరగడం నివారించడం కోసమే స్వామివారిని నిరంతరం చందనంతో కప్పి ఉంచుతారు. అలాగే సింహాచలంలో భక్తుల మనస్సులోని కోరికలు తీర్చే పాతాళ క్షేత్రం ఒకటి ఉంది. అందుకే సింహాచలంను పన్నెండు ప్రధాన నరసింహ క్షేత్రాలలో ఒకటిగా చెబుతారు. ఇది సాధారణమైన ఆలయం కాదు. దీని కిందన ఒక భూగర్భం ఉంటుంది. అందులో చాలా వింత విశేషాలు ఉంటాయి. అందుకే దానికి వరాహ లక్ష్మీ నరసింహస్వామి అని పేరు వచ్చింది. భూమిని ఉద్ధరించిన వరాహ అవతారం, అలాగే హిరణ్యకశ్యపుని సంహరించిన నరసింహ అవతారం రెండూ కలిపి ఈ క్షేత్రంలో కలిసి ఉంటాయి. అందుకే ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. సింహాచలంలో ఉన్న స్థల పురాణ ప్రకారం ప్రహ్లాదుని రక్షించడానికి స్వామి పర్వతం పైకి దూకినప్పుడు స్వామి పాదాలు భూమిలోకి దిగిపోయాయని చెబుతారు. అందుకే ఆలయంలో స్వామివారి విగ్రహం మోకాళ్ళు పైభాగం వరకే భక్తులకు దర్శనమిస్తుంది. స్వామివారి పాదాలు ఎల్లప్పుడూ నేల లోపలే ఉంటాయి. simhachalam గుడికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, సాధారణంగా హిందూ దేవాలయాలు తూర్పు ముఖంగా లేదా ఉత్తరముఖంగా ఉంటాయి. కానీ simhachalam ఆలయం మాత్రం పశ్చిమ ముఖంగా ఉంటుంది. ఇంకో విషయం, ప్రతి సంవత్సరం ఉగాది పండుగ రోజున సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలో ఉన్న స్వామివారిని తాకుతాయి. ఇంకో విషయం కూడా ఉంది. simhachalam ఆలయంలో ఆలయ ప్రాంగణలో కప్పస్తంభం అని పిలువబడే ఒక స్తంభం ఉంటుంది. ఈ స్తంభాన్ని గట్టిగా తాకితే సంతానం లేని వారికి పిల్లలు కలుగుతారని, ఇంకా దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయని నమ్మకం. ఈ స్తంభానికి ఎంతో మహిమ ఉంది. అందుకే దీన్ని కపిల స్తంభం అని కూడా పిలుస్తారు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, simhachalam పుణ్యక్షేత్రం గురించి కొన్ని అరుదైన విషయాలు. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలి అనుకుంటే మా Sri Rama Bhakti Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.